ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటో ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో ఆరవ రాశి కన్యరాశి వారి jyoshyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, యోగం, బలం, రాజకీయ రంగం, కళారంగం ఎలా ఉందో చూద్దామండి. అలాగే ఉత్తర నక్షత్రంలో పుట్టినవారు, హస్త నక్షత్రంలో పుట్టినవారు, అలాగే వారి జాతకంలో కన్యరాశిలో కన్యాలగ్నంలో పుట్టిన వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. కన్యరాశి వారి జాతకానికి రెండు గవ్వలు పడ్డాయండి వారి పేరు మీద. వారు ఏ పని చేసినా కానీ సొంతంగా ఒకరు చేస్తే కలిసి వచ్చే అవకాశాలు లేవండి. ఇంకొకరిని కలుపుకుంటేనే కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చంద్రమహారదశ గవ్వలు పడ్డ వీరి జాతక బలానికి వ్యాపార విషయంలో కలిసి వస్తుంది కానివ్వండి, పదిహేను రోజులు మంచిగా ఉంటుంది, పదిహేను రోజులు మంచిగా ఉండదండి వీరి జాతక బలానికి. ఈ నెలలో సగభాగం మంచిగా ఉంటుంది, సగభాగం మంచిగా ఉండదు. కానీ చంద్రగ్రహణం టైంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేదా చిన్నపిల్లలు ఉన్న స్త్రీలు కావచ్చు, లేదా రాహు మహాదశ ఉన్నవారు కావచ్చు, లేదా తొందరగా చెడు ప్రయోగం వారికి తగిలేవారు కావచ్చు. అటువంటి వారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఇంట్లో తినే ఆహారం కావచ్చు, తాగే నీరు కావచ్చు, చంద్రగ్రహణం రోజు ఉంచినవి మాత్రం అవి వారు వాడవద్దండి, విసర్జించాలి. ఒకవేళ వాడేది ఉంటే మాత్రం గరిక ఉంటుంది, మన వినాయకునికి పూజ చేసే గరిక ఉంటుంది, లేదా మామూలు గరిక ఉంటుంది. ఆ గరిక అనేది నీటిలో వేయాలి. ఆ నీటిలో వేసుకుంటే దాని ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. ఆ చంద్రగ్రహణం పీడ అనేది ఒంటి మీద పడదండి, చాలా మంచిది అది. అది చాలా వరకు నేను చెప్పింది కాదు, అది పెద్దలు వెనకటి కాలం నుంచి ఉన్నదండి, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది, చాలా మంచిది. వెనకటి కాలంలో కుండల వేసేది, అట్లా గరిక వేసి దాచిపెట్టేది. ఔషధ యోగ బలం ముఖ్యంగా మాత్రం అది చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత యథావిధిగా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం కానీ, అలాగే ఏదైనా దైవస్థానానికి వెళ్ళి పూజ చేయటం కానీ చాలా వరకు మంచిది. కానీ మాత్రం ముఖ్యంగా చంద్రగ్రహణం ముహూర్తంలో మాత్రం ఒకరోజు ముందర కావచ్చు, ఒకరోజు తర్వాత కావచ్చు, ఏ కార్యాలు పెట్టుకోకపోవడం మంచిది. రాశివారు రాశివారి జాతకంలో కూర్చుంటే రాజు, తిరిగితే మంత్రి, సేనాధిపతి అన్నట్టు ఉంటుంది. మూడు గుణాలు ఉంటాయి వీరి జాతక బలంలో. కానీ గంభీర స్వభావం ఉంటుంది వీరి పేరు మీద. ఒక్కోసారి మేకపోతే గంభీర్యం కూడా ఉంటుంది, లోపల భయం ఉంటుంది కానీ పైకి గంభీరంగా ఉంటారు, అలాంటి స్వభావం ఉంటుంది. తొందరపాటు నిర్ణయం కూడా ఉంటుంది. ఒక్కోసారి అహంభావం చాలా ఉంటుంది. అంతా నేను చేయగలుగుతా, అంత నేను చెప్తుంటేనే అవుతుంది, అంత నేను ఊహించుకుంటేనే అవుతుంది అన్న ధోరణిలో ఉంటారు. అలాంటి స్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. ఎందుకంటే వీరి జాతక బలానికి మాత్రం మాతృ మాతృ సంబంధించిన వారి నుంచి సహకారం ఉంటుందండి, తల్లి సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి, స్త్రీలకైనా పురుషులకైనా.
వివాహమైన వారికి మాత్రం భార్యాభర్తలతో ఇబ్బందులు తప్పవు, చిక్కులు చికాకులు సంతాన బాధలు తప్పవు. వివాహం కాని వారికి వివాహ బలాలు కలిసి వస్తాయి. కానీ మాత్రం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దూరం సంబంధమైన, దగ్గర సంబంధమైన, నచ్చిన సంబంధమైన, లేదా మాత్రం కొన్ని ఇబ్బందులు పడుతున్న సంబంధమైన కలిసి వచ్చే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే మాత్రం నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహుమారదశ జాతకం ఉన్నది వీరి పేరు మీద. రాహుమారదశ సంఖ్య కన్యరాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా లక్కీ నెంబర్ వారికి ఎనిమిది వస్తుంది, ఒకటి వస్తుందండి వీరి పేరు మీద. ఒక రకంగా వీరికి శుభ అశుభ మిశ్రమ ఫలితం ఉన్నది. ఉత్తర నక్షత్రం వారు జాగ్రత్తగా ఉండాలి. ఉత్తర నక్షత్రం వారు ఖచ్చితంగా ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం వారి జాతక బలంలో చూడాలంటే భద్రకాళిని పూజ చేయటం, అలాగే మాత్రం కొరివి వీరన్న స్వామి అంటే వీరభద్ర స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం పేరు మీద కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇక హస్తా నక్షత్రం గణి గణ మహాగణపతి పుట్టిన నక్షత్రం అండి అది. హస్తా నక్షత్రం వారు మహాగణపతి పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం జీవరాశుల్ని కూడా మాత్రం కాపాడుకోవటం మంచిది. ముఖ్యంగా మాత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం స్నేహితుల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. శత్రువులు మిత్రులు, మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెలతో కానీ, రక్త సంబంధులతో కానీ జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎవరిని తీసి పడేసినట్టుంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది, ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుందండి. వాహన విషయంలో కావచ్చు, గృహ నిర్మాణ విషయంలో కావచ్చు, స్థల విషయంలో కావచ్చు, టైం తీసుకోవడం మంచిది. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు తప్పకుండా వస్తాయి. యాభై నుంచి అరవై సంవత్సరాలు ఉన్నవారు కుటుంబ సమస్యలు ఉంటాయండి. అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న వరకు ప్రాణం మీద గండం వచ్చే అవకాశం ఉంటుంది. ఆ గండాలు, నష్టాలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం మహామృత్యుంజయ హోమం చేపించడం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే ఆరు గవ్వలు పడ్డాయండి కన్యరాశి వారి పేరు మీద. లాస్ట్కి ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య వదిలిపెట్టలేదు కన్యరాశి వారి జాతక బలానికి. నాలుగు గవ్వలు అంటే వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా నాలుగు దిక్కుల నుంచి వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ కానీ వీరి జ్యోతిష బలం మాత్రం లక్క ఉన్నది వీరి జాతక బలానికి.
ఏ ఒక దిక్కు నుంచి ఇబ్బంది వచ్చినా ఒక దిక్కు నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. అదృష్టవంతులు ఎవరు చెడగొట్టలేరు, దరిద్రుల్ని ఎవరు బాగు పెట్టలేరు అన్నట్టు ఉంటుందండి. వీరికి దరిద్రం కూడా ఉంది, అదృష్టం కూడా ఉన్నది. దరిద్రం ఎలా ఉందంటే మాత్రం నమ్మి దెబ్బ తినటం. అదృష్టం ఎలా ఉందంటే వీరి పేరు మీద మాత్రం గవ్వలు మాత్రం శుభ గవ్వలు పడుతున్నాయి, అశుభం గవ్వలు పడుతున్నాయి. సరిసమాన యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో రవాణా ఫీల్డ్ రవాణా రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. భారీ వాహనాలు నడిపించే వారికి లక్ష్మీప్రద యోగం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం కూరగాయల వ్యాపారం చేసేవారు, పండ్ల వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. పౌల్ట్రీ రంగం వారికి, చేపల వ్యాపారం, సీడ్స్ వ్యాపారం చేసేవారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే కంప్యూటర్ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. షేర్ మార్కెట్ రంగం ఉన్నవారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో బోధన రంగం కావచ్చు, ఆరోగ్య రంగం కావచ్చు, అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే అగ్రికల్చర్ రంగం కావచ్చు, కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేనిపోని నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. రైల్వే రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. కానీ ఇంకా రెండు మూడు నెలల టైం ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఉద్యోగ ప్రాప్తి కోసం మాత్రం గురు మహాదశ కోసం మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, రెండవది గురు గురు దత్తాత్రేయ స్వామిని, మూడవది జాతకానికి మాత్రం గాయత్రి మాతది, నాలుగవది జాతకాన్ని రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. చేస్తే ఖచ్చితంగా వారికి ఉద్యోగం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది, లేదా ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది, లేదా మాత్రం వారి జీవితంలో స్థిరపడే అవకాశం ఉంటుంది, ఎక్కడ పోయినా బాగుపడే అవకాశం ఉంటుందండి. పది గవ్వలు పడ్డాయండి. కరెక్ట్ మాత్రం ఆ భగవంతుడికి మాత్రం దశావతారం ఉన్నదండి. కలికి అవతారం లాస్ట్. వీరి జాతకంలో మానవ రూపం తీసుకొని మొండితనంతో నడిస్తే గెలిచొచ్చే గెలిచే అవకాశం ఉందండి. కానీ నిర్లక్ష్యంగా ఉంటే ఇబ్బందులు పడే అవకాశం ఉందండి రాశివారు. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి కన్యారాశి వారికి. శుభం భూయాత్.